అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించి కొత్త తేదీ అనేది విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు ఈ యొక్క తొలి విడత డబ్బులను 18వ తేదీన ప్రధాని మోదీ గారు బీహార్లో విడుదల చేస్తారని, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా annadatha sukibhava విడుదలవుతుందని చెప్పి అందరూ కూడా భావించారు. కానీ ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలను మరొకసారి వాయిదా వేస్తూ ఇప్పుడు కొత్త తేదీ అనేది ప్రకటించడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేయరు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి annadatha sukibhava PM Kisan పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా annadatha sukibhava PM Kisan అనే పథకం ద్వారా సంవత్సరానికి వారికి 20,000 రూపాయలను ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం 3 విడతల్లో ఈ annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేసి తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించి కొత్త తేదీని విడుదల చేస్తూ కూడా మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి కొత్త తేదీని విడుదల చేయడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కీలక ప్రకటన అయితే జారీ చేశాయి. మరి ఖచ్చితంగా ఈ యొక్క annadatha sukibhava PM Kisan పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఈ యొక్క పథకం ద్వారా మనకు రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులను వేసేందుకు కొత్త తేదీ అనేది ప్రకటించారు. మరి ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava pmkisan పథకం ద్వారా రైతులకు 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో మనం చెప్పుకున్నట్లు 7,000, 7,000, 6,000 రూపాయలు ఇట్లా విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చి 18వ తారీఖున విడుదల చేయాల్సినటువంటి డబ్బులను కాస్త మనకు వాయిదా వేయడం జరిగింది. మరి డబ్బుల విడుదలకు కొత్త తేదీ కూడా సిద్ధమైపోయింది. ఈ నెల 24 అంటే ఈ నెల చివరి వారం లేదా ఆగస్టు మొదటి వారంలో annadatha sukibhava pmkisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను వేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క సాయాన్ని ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇప్పటికే రైతులంతా కూడా అనేక వాయిదాలు పడ్డాయి. ఇక ఎదురు చూస్తున్నారన్నమాట, ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఈసారి ఎటువంటి వాయిదా లేకుండా annadatha sukibhava pmkisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తూ ఈ యొక్క డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava తొలి విడత 7,000 రూపాయలను ఈ నెల చివరి వారం లేదా ఆగస్టు మొదటి వారంలో ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. దానికంటే ముందుగానే ప్రతి రైతు కూడా ఇప్పటికే విడుదలైనటువంటి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలని, అర్హుల జాబితాలో పేర్లు ఉండడమే కాకుండా ఈకేవైసీ చెక్ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోవాలని, ఇలా చెక్ చేసుకుంటేనే మీకు annadatha sukibhava pmkisan పథకం ద్వారా డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ annadatha sukibhava pmkisan పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అర్హత ప్రకారం రైతులకు యొక్క డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు ఉంటేనే ప్రతి రైతుకు కూడా ఇక్కడ మనకు annadatha sukibhava pmkisan పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే మీకు జమ అవడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి.
చేస్తుంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ ఆదేశాలన్నీ కూడా పాటించి దాని ప్రకారం మీరు కనుక లబ్ధి చేసుకున్నట్లయితే మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి తప్పకుండా ఇలా చేసుకోండి. మరి లిస్ట్లో వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకుని వెంటనే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ వేలిముద్ర అనేది వేసి మీకు డబ్బులు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా ఇలా చేయండి.
సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి.
ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీరు పొందాలి అంటే ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి చెక్ చేసుకుని డబ్బులు అయితే పొందండి మీరు. మరి ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూసి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అప్డేటు. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, చేసుకున్నారా లేదా అని చెప్పేసి. మరి ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి డబ్బులు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయా రావా అని కూడా. మరి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. మరి మీకు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అప్లై చేసుకునేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయంటే రావన్నమాట. మరి అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి ఏ విధంగా కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి పిఎం కిసాన్ కింద 2000, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000, రెండు కలిపి 7000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకొని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి.
ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ని మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున అప్డేట్స్ అన్ని అందిస్తూ ఉంటాను. మీరు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు annadatha sukibhava పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.